హాయ్ ఫ్రెండ్స్, మేము నూకల తల్లి టెంపుల్ కి వచ్చాము. ఇదిగోండి, హాయ్ చెప్పండి. అషి హాయ్. చందు హాయ్ చెప్పు. హాయ్.
నూకల తల్లి గుడికి అయితే వచ్చామండి దర్శనం చేసుకోవడానికి అనేసి మా ఫ్యామిలీతోటి. ఇదిగోండి గుడి అయితే కన్స్ట్రక్షన్లో ఉంది, ఇంకా పూర్తి అవ్వలేదు, ఇంకా సగం అయితే అవుతుంది. మొత్తం గుడి అంతా చూడండి ఎలా కడుతున్నారు. ఇంతకు ముందు కూడా చాలా బాగుండేది, మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు టెంపుల్ అయితే. ప్రస్తుతానికి అమ్మవారిని వేరే టెంపుల్ వేరే దగ్గర పెట్టారు. మొత్తం ఇవ్వండి ఇలా కడుతున్నారు, చాలా బాగుంది కదా. లాస్ట్కి ఇక దర్శనం చేసుకోవడానికి అయితే టెంపుల్లోకి వెళ్తున్నాము. చూడండి మొత్తం పెయింటింగ్స్ అన్నీ ఎంత బాగా రెడీ చేశారో. గుడి అయితే చాలా ఖాళీగా ఉంది, వెళ్ళగానే మాకు దర్శనం కూడా అయ్యింది. ఇదిగోండి టెంపుల్ అనేది ఇలాగుంది. అమ్మవారిని అగోండి కనిపిస్తున్నారా? కనిపిస్తున్నారు. మా చెల్లి చూడండి మా పాపను ఎలా తీసుకొని వస్తుందో. లాస్ట్కి ఇలాగైతే వెళ్ళి మేము దర్శనం చేసుకున్నాము. ఇది తులాభారం అండి, అమ్మవారి టెంపుల్లో తులాభారం. ఇది చాలా పెద్దదిగా అనిపించింది. ఇలా అయితే వెళ్ళి మేము టెంపుల్లోకి వెళ్ళి దర్శనం చేసుకొని బయటకు వచ్చేసామండి. అదిగోండి అమ్మవారు కనిపిస్తున్నారు కదా. జనాలు చూడండి, పెయింటింగ్స్ అయితే చాలా బాగా చేశారండి. చాలా బాగా అంటే చాలా బాగా చేశారు. చూడండి పెయింటింగ్స్ అన్నీని ఎంత బాగా చేశారో, బాగుంది కదా.
హాయ్
అమ్మా.
హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. హాయ్. ఈవిడే మా పిన్నండి. ఆ, భోజనాలు తినడానికి వచ్చాం ఫ్రెండ్స్. చెప్పరా, తినడానికి వచ్చారు.
ఏదో.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.